దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో YESAYYA MINISTRIES జూమ్ మీటింగ్లో జాయిన్ అయిన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు. దేవుని బిడ్డలారా, గతించిన వారము ప్రయాణంలో ఉన్న నాకు ఈ జూమ్ మీటింగ్లో కలుసుకునే అవకాశము లేకపోయింది. కానీ దేవుడు ప్రయాణం అంతట్లో నన్ను కాపాడి నన్ను క్షేమంగా మీ మధ్యకు తీసుకొచ్చి ఈరోజు వాక్యం ధ్యానించుకోవడానికి ఇచ్చిన ఈ మంచి అవకాశాన్ని బట్టి సమస్త ఘనత మహిమ ప్రభావాలు దేవునికి చెల్లిస్తూ, మరి ప్రదేశము మారినప్పుడు ఈ సెల్ ఫోన్లు కూడా మార్చుకోవాల్సి ఉంటుంది. నేను ఇండియాలో వాడే ఆ సెల్ ఫోన్తోనే ఇప్పుడు వాక్యం చెప్తున్నా. యాప్ ద్వారా ప్రయాణ జాయిన్ కావడానికి దేవుడిచ్చిన ఈ మంచి ఫెసిలిటీని బట్టి దేవునికి నేను ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఏది చేసినా అందులో Yesayya prayer cell, Yesayya ministry సొంత ఉంటుంది. నాకు ఈ విధంగా జాయిన్ కావడానికి ఈ ఫ్రీ కాన్ఫరెన్స్ కాల్ యాప్లో నేను జాయిన్ కావడానికి, అంతకుముందు నన్ను కనెక్ట్ చేసుకునేది నేను ఇండియాలో ఉన్నప్పుడు సోనియా కానీ, లలిత కానీ, గ్రేస్ మెయిన్ ఈ విధంగా నన్ను జాయిన్ చేసుకునేది. అందరికీ వందనాలు. ఇవన్నిటి విషయంలో శ్రద్ధ వహించి ఎప్పుడెప్పుడు ఏమేం చేయాలనో అవన్నీ పురమాయించి శ్రీదేవికి హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మన దేవుడు, మనం సేవిస్తున్న దేవుడు బలమైన దేవుడు. ఆయన సైన్యములకు అధిపతి అయిన దేవుడు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఆల్రెడీ ఆరు నెలలు అయిపోయింది. ఏడవ నెలలో మమ్మల్ని మనల్ని దేవుడు ప్రవేశపెట్టాడు. ఈరోజు ఏడవ నెల రెండవ తారీఖు. మరి అంటే already two thousand twenty five యొక్క అర్ధ సంవత్సరం అయిపోయింది. ఈ సంవత్సరానికి దేవుడు మనకిచ్చిన టాపిక్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో దేవుడు తన కృప కలుగని ఆజ్ఞాపించి మహిమ పొందే సంవత్సరం. కృపను మన ఎడల కలగని ఆజ్ఞాపించి, ఎంతటి వారమండి మనము కృప పొందడానికి? ఒక ఎమ్మెల్యే ఉన్నాడంటే ఎమ్మెల్యేతో మాట్లాడుకుంటారు. ఒక డాక్టర్ ఉంటే డాక్టర్తో మాట్లాడుకుంటారు. ఒక లెక్చరర్ ఉంటే లెక్చరర్తో మాట్లాడతారు. అంటే వాళ్ళ స్థాయి, వాళ్ళ క్యాడరు, వాళ్ళ ఉద్యోగము, వాళ్ళ హోదాను బట్టి మాట్లాడుకుంటారు. అల్పురాలనైన నాతోటి మరి YESAYYA MINISTRIES ఉన్న మనందరితోటి మాట్లాడడానికి దేవునికి ఏం అవసరం అసలు? ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, ప్రపంచాన్ని సృష్టించిన సృష్టికర్త. ఆయన ఈ నరులను రక్షించడానికి పరలోక వైభవాన్ని విడిచిపెట్టి దిగి వచ్చిన దేవుడు. అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారమై ఉండగా మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించిన దేవుడు. ప్రాణమిచ్చి రక్షించుకోవడానికి కాపాడుకోవడానికి మనలో ఏ అర్హత ఉందండి? కేవలం కృప, కృప, కృప. కృపను కలగని ఆజ్ఞాపించి మేలు చేస్తూ తద్వారా మహిమ పొందే సంవత్సరంలో ఆయన కృపను మనం ధ్యానిస్తూ ఉన్నాము. దాదాపు ఫార్టీ పాయింట్స్ మనం ధ్యానించామని నేను అనుకుంటున్నా. ఫార్టీ వన్ పాయింట్, నలభై ఒకటో పాయింట్ అంటే ఈ కృప కలగని ఆజ్ఞాపించి మహిమ పొందే ఈ సంవత్సరంలో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో దాదాపు ఫార్టీ పాయింట్స్ మనం ధ్యానించుకున్నామండి. నలభై ఒకటో పాయింట్ ఈరోజు మనం ధ్యానించుకోబోతున్నాం. దాని కొరకు వాక్యము రూతు గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుతున్నా. వారు కోయు చేను కనిపెట్టి వారిని వెంబడించుము, నిన్ను ముట్టకూడదని యవనస్తులకు ఆజ్ఞాపించి ఉన్నాను. నీకు దాహమగునప్పుడు కుండల యొద్దకు పోయి పనివారు చేదిన నీళ్లు త్రాగమని చెప్పెను. దేవుని బిడ్డారా, నిన్ను ముట్టకూడదని యవనస్తులకు ఆజ్ఞాపించి ఉన్నాను. ఈ మాట చెప్తున్నది బోయాజు. ఎవరితో అంటే రూతుతో. దేన్ని బట్టి చెప్తుండు? రూతుకేమన్నా స్థాయి ఉందా? గొప్పతనం ఉందా? భర్తున్నాడా? కన్న పిల్లలున్నాడా? ఉన్నారా? దేన్ని బట్టి వాల్యూ ఉంటుందండి? అబ్బా, మనుషులు వాల్యూ ఇచ్చేది వారి అంతస్తుకు, వారి స్థాయికి, వారి కలిగి ఉన్న ధనానికి, వారికి కలిగి ఉన్న చదువుకు, వారు కలిగి ఉన్న ఉద్యోగానికి, వారు కలిగి ఉన్న మంచి సెటిల్మెంట్ లైఫ్కు, దానికి వాల్యూ ఇస్తారు కదా. కానీ ఏమీ లేకుండా అనర్హులుగా ఉన్న మనల్ని అర్హులుగా చేసింది ఏంటి అని అంటే కృప. యేసయ్య ఆయనకు సమీపించడానికి కూడా మనం దగ్గరికి పోలేము. కానీ సమీపించడమే కాదు, మన గురించి ఆలోచించి మనతో మాట్లాడి మనకు సహాయం చేసేది ఆయన కృప మాత్రమే. రూతు మనందరికీ తెలుసు, ఆమె మోయాబీయురాలు. ఆమె మోయాబు దేశంలో నివసించే వ్యక్తి. కానీ నయోమి కుమారుని పెళ్లి చేసుకుంది.
అయితే నయోమి నయోమి భర్త పేరు ఎలిమెలెకు, వారిద్దరు కుమారుల పేరు మహ్లోను, కిల్యోను. ఈ చిన్న కుటుంబము మోయాబుకు వలస వెళ్ళిండ్రు. వాళ్ళు నిజానికి బెత్లెహేంలో నివసించేవారు. రూతు పుస్తకము నాలుగే నాలుగు అధ్యాయాలు ఉంటుంది. స్త్రీ పేరు మీద రాయబడిన పుస్తకం అది. రెండే రెండు పుస్తకాలు స్త్రీల మీద రాయబడ్డ పుస్తకాలు. ఒకటి రూతు, ఒకటి ఎస్తేరు. రూతుకు చెప్పుకోదగ్గ అర్హతలు లేవు, ఎస్తేరుకు కూడా చెప్పుకోదగ్గ అర్హతలు ఏమీ లేవు. ఎస్తేరు విషయంలో తల్లి తండ్రి ఇద్దరు లేని అనాథ, తన పినతండ్రి కుమారుడైన మొర్దెకై పెంచుకుంటున్నాడు. అంతేకాదు, ఆ యూదా ప్రదేశం నుండి బబులోనుకు బానిసలుగా పట్టుకొని పోయిన గుంపులో మొర్దెకై ఉన్నాడు. మొర్దెకై పెంచుకున్న ఎస్తేరు కూడా ఉంది. రాజైన అహష్వేరోషుకు భార్య కావాల్సి వచ్చినప్పుడు కన్యకలందరినీ సమకూరిస్తే ఎన్నిక లేనిదైన ఎస్తేరు కూడా కాంపిటీషన్కి వెళ్ళింది. సెలక్షన్ ఎవరికి వచ్చిందండి? ఎన్నిక లేనిదైన ఎస్తేరుకే వచ్చింది. తల్లిదండ్రులు లేని ఆ బిడ్డ అహష్వేరోషుకే భార్య అయిపోయింది. సరే, అది ఎస్తేరు పుస్తకం యొక్క విశిష్టత నేను చెప్పాను. ఇప్పుడు రూతు పుస్తకం మనం చదువుతుంది, ధ్యానిస్తుంది. రూత్ ఏంటి? ఆమె మోయాబీరాలు, మహ్లోనుకు భార్య, నయోమి ఎలిమెలెకు వాళ్లకు కోడలు. కానీ నయోమి చనిపో ఇది క్షమించండి, ఎలిమెలెకు చనిపోయిండు, మహ్లోను చనిపోయిండు, మహ్లోను సహోదరుడైన కిల్యోను చనిపోయిండు. అంటే ముగ్గురు మొగోళ్ళు చనిపోయినరు ఆ ఇంట్లో, ముగ్గురు ఆడోళ్ళు మిగిలిండ్రు. ఆ ముగ్గురు ఆడోళ్ళు ఎవరు? నయోమి, నయోమి ఇద్దరు కోడళ్ళు, రూతు, ఓర్ప కదా. వారు ఇంచుమించు పది సంవత్సరాలు కాపురం చేసిండ్రట ఆ ఊర్లో, మోయాబులో. పదేండ్లు కాపురం చేస్తే కూడా వాళ్ళకి సంతానం కలగలే. ఒకవైపు భర్త చనిపోయిండు కనుక విధవరాలు అయిపోతే, ఒకవైపు పిల్లలు లేరు కనుక గొడ్రాలు అయిపోతే, ఒకవైపు మోయాబులు శాపగ్రస్తమైన వారు కనుక శాపగ్రస్తులు అయిపోతే, అంటే ఏ యాంగిల్లో చూసినా వాళ్లకు చెప్పుకోదగ్గ అర్హతలు ఏమీ లేవు.
అర్హత లేని రూతు క్రీస్తు వంశావళిలోనే ఒక స్త్రీగా లెక్కించబడ్డది. అబ్బా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, అర్హత లేని మాకు మనకు అర్హతను ఇచ్చింది యేసయ్య. రూతుకు అర్హత లేకపోతే బోయాజు ద్వారా అర్హత కల్పించబడ్డది. సరే, ఆ బోయాజు రూతుతో అంటున్నాడు, వారు కోయు చేను కనిపెట్టి వారిని వెంబడించు. నువ్వు యవనస్తురాలవు కదా, నిన్ను ముట్టొద్దని నేను యవనస్తులకు ఆజ్ఞాపించిన. వారు చేయు కో వారు కోయు చేను కనిపెట్టి వారిని వెంబడించమనేదేమో గైడెన్స్, ఉపదేశం. నిన్ను ముట్టకూడదని యవనస్తులకు ఆజ్ఞాపించిన అనేదేమో రూతు గురించిన భద్రత. నీకు దాహమైనప్పుడు కుండల దగ్గరికి పో అనేది ఆమె అవసరతను గమనించి చేయడం. పనివారు చేసిన నీళ్లు తాగు. అబ్బా, ఎంత హోదా కల్పించేసిండు బోయాజు. ఆమె భద్రత, ఆమె అవసరత, ఆమె ఫ్యూచరు అన్నిటికీ ఉపదేశం చేస్తుండు బోయాజు. మన దేవుడు కూడా మన విషయంలో అట్ ప్రజెంట్ మన జీవితం, మన అవసరత, మన ఫ్యూచర్, మన భద్రత, మన జాగ్రత్త అన్నిటి కొరకు ఆజ్ఞ ఇచ్చే దేవుడు ఆయన మన దేవుడు. దేవుని బిడ్డ, ఏదో రక్షింపబడి ఆయనను వెంబడిస్తున్నాము, ఎట్లనో ఒకట్ల నన్ను వెంబడించని అని వదిలేయలేదు. మన భద్రత చూసుకునే దేవుడు, మన భవిష్యత్తు చూసే దేవుడు, మనకు ఉపదేశం చేసే దేవుడు, మనకు తోడుండే దేవుడు, మనకు సహాయం చేసే దేవుడు, మనకేం కావాలనో కూడా ఆయన ఎరిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. బోయాజు రూతుతో అంటున్న మాట, వారు కోయు చేను కనిపెట్టి వారిని వెంబడించు. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గం నీకు బోధించేదను అని ముప్పై రెండో కీర్తన ఎనిమిదో వచనంలో ఉంది కదా. బోయాజు రూతుకు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డ ఆజ్ఞాపిస్తుండే ఏమని? అమ్మా, నువ్వు యవన ప్రాయంలో ఉన్నావు కదా, యవనస్తులు నిన్ను ముట్టొద్దని వాళ్ళకి ఆజ్ఞాపిస్తున్నా నేను. నువ్వు స్వేచ్ఛ స్వాతంత్రంగా ధైర్యంగా బ్రతకొచ్చు. దేవుని బిడ్డ, నీ క్యారెక్టర్ గురించి అపవాది నిన్ను ముట్టి నిన్ను పాడు చేయకుండా ఉండడానికి ఉన్న భద్రత గురించి దేవుడే ఆజ్ఞాపించే దేవుడు.
నీకు దాహమైతే నీళ్లు కావాలని కూడా తెలుసు దేవుని బిడ్డ. ఎవరన్నా ఒక వ్యక్తి ఒక స్థలం నుండి మరొక స్థలానికి వెళ్తున్నప్పుడు తనతో పాటు ఆహారాలు, పానీయము అన్నీ తీసుకొని వెళ్తారు. కానీ ఆహారం తీసుకుపోయే అంత బరువు నువ్వు తీసుకోలేపోలేకపోయినా కనీసం నీళ్ళైతే పట్టుకొని పోతావు కదా. పెద్ద పెద్ద యుఎన్ఓ మీటింగులు కానీ దేశాధినేతల మీటింగ్లు అయినప్పుడు వాళ్ళ ముందు ఒక బాటిల్ పెట్టుంటే నేను సంతోషపడతా. ఓహో, వాళ్ళకి కావాల్సిన మంచి ప్యూరిఫైడ్ వాటర్. దేవుని బిడ్డ, ఒకసారి వాటర్ బాటిల్స్ గురించి పేపర్ వాళ్ళు క్లారిఫికేషన్ ఇచ్చి ఒక్కొక్క బాటిల్ అంట దేవుని బిడ్డ ఇరవై రూపాయలకు ఒక లీటర్ వాటర్ అయితే రెండు వేల రూపాయలు పెట్టి కూడా ఒక్క బాటిల్ కొనుక్కునేటోళ్ళు ఉన్నారంట. మరి అందులో ఏముంటాయి అని నేను ఆశ్చర్యపోయినా. అంటే మినరల్స్, వాళ్ళకి కావాల్సిన ఎనర్జీ, అది ప్యూరిఫైడ్ వాటరు, అతి జాగ్రత్తగా ప్యాక్ చేయబడ్డ వాటర్. సినిమా యాక్టర్స్ కొరకు కానీ పొలిటికల్ లీడర్స్ కొరకు కానీ కాస్ట్లీ మంచి వాటర్ ఇస్తారంట. మరి దేవుడు బోయాజు పొలంలో పనిచేసే వారికి ఎంత ప్యూరిఫైడ్ వాటర్ పెట్టిండో కానీ, అమ్మా నీకు దాహం అయితే నీవు కుండల దగ్గరికి పోయి నీళ్లు తీసుకో, అది కూడా నువ్వు చేదకు, బావిలో నుండి పనివారు చేది నీకు రెడీగా పెట్టిన నీళ్లు తీసుకో. దేవుని బిడ్డ, దేవుని బిడ్డలు కష్టపడాలా అని దేవుడు అనుకోడు. ఏదో ఒక నీళ్లు తాగనీలే. కొంతమంది పల్లెటూర్లలో పోతూ పోతూ దారిలో బోరింగ్ కనపడితే ఆ బోరింగ్ కొట్టుకొని నీళ్లు తాగేసిపోతారు. బావి కనపడితే నీళ్లు చేరుకొని తాగేసి వెళ్ళిపోతారు. కానీ ఎంత కాస్ట్లీ ప్యూరిఫైడ్ వాటర్ కూడా ఈ రోజుల్లో అందుబాటుకు తెస్తుండ్రు వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి. అంటే దేవుడు మనకి ఏది అవసరమో దాన్ని కూడా రెడీగా పెట్టే దేవుడు. కష్టపడి చేదుకోవాల్సిన పని కూడా లేదు. అంటే నేను నీళ్లు చేదే విషయం కాదు అక్కడ మాట్లాడేది. దేవుని బిడ్డలకు ఏ కష్టం లేకుండా కనీసం ఎల్లప్పుడూ వాళ్ళ దగ్గర నీళ్లు ఉండాలి. చనిపోయే ముందు వ్యక్తులు ఏమడుగుతారో తెలుసా? ఒక వ్యక్తిని ఎవరో రౌడీస్ మర్డర్ చేస్తే రోడ్డు మీద పడిపోయి ఉండి దాహం దాహం నీళ్లు నీళ్లు అని అడుగుతున్నా. అంటే ఇంకా చనిపోయే ముందు కనీసం నీళ్లు. యేసుప్రభు శిలువ మీద నుంచి కూడా అడిగింది, దప్పికొనుచున్నాను అన్నాడు. దప్పికొనుచున్నాను అనగానే వేదాంత ధోరణిలో దప్పిక కాదు, శరీరంలో ఆఖరి చుక్క వరకు నీరు, రక్తము మన కొరకు గార్చాడు గనక దాహము. రెండవది యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో సమరయ స్త్రీతో, అమ్మా నేనెవరినో నీకు తెలిస్తే నీవే నన్ను జీవజలం అడుక్కుందువు కదా, జీవాధిపతినైన నేను మిమ్మల్ని దాహానికి అడుగుతున్నా, నా దాహం తీర్చు అంటే ఆత్మల కొరకైన దాహము యేసయ్యకుంది. దేవుని బిడ్డ, నీకు ఆఖరి క్షణంలో అవసరం ఉండే నీళ్లను కూడా దేవుడు ప్రొవైడ్ చేసే దేవుడు. రూతుకు ఆమె కొరకు దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు ఏమని? అమ్మా నిన్ను ముట్టకూడదని యవనస్తులకు ఆజ్ఞాపిస్తున్నా, వారు కోయే కోయి చేనును కనిపెట్టి వెంబడించు, దాహమైనప్పుడు కూడా నువ్వు రెడీగా ఉన్న నీళ్లు త్రాగు. ఎంత భద్రత అండి మన మీద, ఎంత ప్రేమ, ఎంత కాపుదల. దేవుని బిడ్డ, నీ అవసరత తీర్చే దేవుడు, నీకు ఉపదేశం చేసే దేవుడు, నిన్ను బలపరిచే దేవుడు, నిన్ను ధైర్యపరిచే దేవుడు, నిన్ను సాతాను ముట్టకుండా కాపుదల క్రింద ఉంచే దేవుడు ఆయన. ఈ రూతు పుస్తకము రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనము నలభై ఒకటో పాయింట్ ధ్యానించుకుంటున్నాం. నా దేవుడు తన కృపను కలగని ఆజ్ఞాపించి మహిమ పొందే సంవత్సరం. రూతుకి ఇవన్నీ ప్రొవైడ్ చేసి మహిమ పొందిన దేవుడు. ఆ రోజే కాదండి, ఈ రోజు కూడా చెప్పుకుంటున్నాం. చూడండి ఒకసారి మత్తయి సువార్త మొదటి అధ్యాయం తీస్తే అబ్రహాము మన పితరుడైన విశ్వాసులకు తండ్రి, దేవుని స్నేహితుడని బిరుదు పొందిన అబ్రహాముకు భార్య అయిన శారా గురించి రాయబడలేదు. కానీ ఈ రూతును మాత్రం క్రీస్తు వంశావళిలో చెప్పిండు దేవుడు. అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను. వాళ్ళ భార్య భార్యల పేర్లు ఉన్నాయండి? లేవు. కానీ రూతు దగ్గరకు వచ్చేసరికి నయస్సోను షల్మాను కనెను, ఐదో వచనం మత్తయి సువార్త మొదటి అధ్యాయం. షల్మాను రాహాబునందు బోయాజును కనెను, బోయాజు రూతునందు ఓబేదును కనెను, ఓబేదు యెషయిని కనెను, యెషయి రాజైన దావీదును కనెను. దేవుని బిడ్డ, రాజైన దావీదు దావీదుకు తల్లి అయిన యెషయి భార్య పేరు రాసి లేదు. కానీ యెషయి ఓబేదు అంటే రూతు దావీదుకు ఏమంటారు, గ్రేట్ గ్రాండ్ మదర్ అన్నట్టు. అంటే రూతు పేరును క్రీస్తు వంశావళిలోనికి తీసుకొచ్చాడు. అది ఎంత గొప్ప విషయమో చెప్పొద్దు. ఏదన్నా ఒక కార్యక్రమం జరిగితే ఆ ప్రోగ్రాం గురించి పేపర్లు ఇచ్చిండ్రు అనుకోండి, అబ్బా మా పేరుందా, మా ఇన్స్టిట్యూట్ పేరుందా, నా పేరుందా చూసుకుంటాం కదా. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లోనే రూత్ పేరుంది. ఇప్పుడు గిన్నీస్ రికార్డులో ఏదో ఒకటి అసాధ్యమైన దాన్ని చేస్తే వాళ్ళ పేర్లు రాస్తారు కదా, వరల్డ్ రికార్డు. మరి అలాంటప్పుడు రూతు పేరు ఏ స దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వంశావళిలోనే రాయబడి ఉంది. ఎంత గొప్ప విషయం. ఆమె ఏమన్నా అర్హురాలా? ఆమె మోయాబీరాలు, శాపగ్రస్తమైన వంశం నుండి వచ్చింది.
మోయాబీయురాలే కాదు, ఆమె ఒక గొడ్రాలు, ఆమె ఒక విధవరాలు, ఎన్నిక లేకుండా త్రోసివేయబడ్డ స్త్రీ తన అత్త అయిన రూతుతోటి బెత్లెహేముకు వచ్చినందుకు, తన అత్త అయిన నయోమితోటి బెత్లెహేముకు వచ్చి నీ దేవుడే నా దేవుడు అని చెప్పినందుకే దేవుడు రూతుని తీసుకొచ్చి వంశావళిలో పెట్టేసుకున్నాడు. దేవుని బిడ్డ, దేవుడు తన కృపను కలగని ఆజ్ఞాపించి అనర్హులమైన మనల్ని అర్హులుగా చేసింది కనుక ఆయనను మహిమపరిచే సంవత్సరంలో ఆయన మన గురించి కలిగి ఉన్న ప్రణాళిక కొరకు ఆయనను స్తుతించి ఆయనను మహిమపరచాలి. దేవునికి స్తోత్రం. మరి ఈరోజు నేను ఒకటే పాయింట్ చెప్తున్నానండి. మరి మనకు ఇంకా మిగిలిన్న పాయింట్స్ మరి ఈ సంవత్సరానికి ఎన్ని బుధవారాలు వస్తాయో అన్ని బుధవారాలు నేనే చెప్పాలి కనుక, మరి గతంలో ఎక్కువ పాయింట్స్ ఉన్నందుకు ఒక్కొక్క వారానికి రెండు మూడు అట్లా చెప్పాను. ఇప్పుడు మరి ఎన్ని పాయింట్స్ ఉన్నాయో ఎన్ని వారాలు ఉన్నాయో సమం చేసుకోవాలి కనుక ఒక పాయింట్ తోటే నేను ముగిస్తున్నా. దేవుని బిడ్డ, నీకే అర్హత లేకపోయినా నీ వ్యక్తిగత జీవితము, నీవు తీసుకునే నిర్ణయము, నీ ప్రవర్తన నిన్ను యేసయ్య వంశావళిలోనికి తీసుకొస్తుంది. అంతేకాదు, ఎలాంటి స్థితిలో ఉన్నా నీ భద్రత దేవుడు చూసుకుంటాడు, నీ అవసరత దేవుడు చూసుకుంటాడు, నీవు వెళ్ళాల్సిన మార్గం గురించి ఉపదేశము కూడా దేవుడే చేస్తాడు. నీకు ఉపదేశం చేసి నీ భద్రతను చూసి నీ గురించి శ్రద్ధ వహించిన దేవుణ్ణి మహిమపరచాలి కదా. దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్యం విన్న మనందరము దేవుడు తన కృప ద్వారా మనకు కలిగించిన అర్హతలను బట్టి దేవుణ్ణి మహిమపరచుదాం, దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. దేవునికి స్తోత్రం. రూతు విషయంలో దేవుడు ఆజ్ఞాపించిన దాన్ని బట్టి దేవుణ్ణి మహిమపరచడానికి వీలు కలిగింది. ఆ విధంగా వ్యక్తిగతంగా మన విషయంలో కూడా దేవుడు ఉపదేశం చేసి మార్గాన్ని బోధించి మన కాపుదల, మన భద్రత చూసుకుంటూ మన అవసరతలు తీరుస్తూ ఉన్న దేవాది దేవునికి మనం ఎంత మహిమ చెల్లించాలా. కనుక అట్టి కృపను దేవుడు మనందరికీ దయచేసి నడిపించును గాక. ఆమేన్. ఒక వాగ్దాన వాక్యం చదువుతానండి. నూట ఇరవై ఒకటవ కీర్తనలో ఈ వాగ్దానము మనందరికీ, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఏడవ వచనంలో రెండవ భాగం, ఆయన నీ ప్రాణమును కాపాడును. శరీరంలో ఉన్న అవయవాలన్నిట్లో విలువైనది ఏదనుకుంటున్నారు? చెయ్య, కాల, కన్న, నోర. ఇవన్నీ అవసరమే. మన భావాన్ని వ్యక్తీకరించాలంటే నోరు ఉండాలి మనకు. మనం పని చేయాలంటే మన చెయ్యి ఉండాల. మనం నడిచి ఒక ప్రదేశం నుండి ఒక ప్రదేశానికి వెళ్ళాలంటే కాలు కూడా ఉండాల. ఇవన్నీ లేకపోతే కొంచెం కష్టపడతామేమో కానీ ప్రాణమే లేకపోతే మట్టిపాలైపోతాం కదా. కానీ ఆయన మన ప్రాణాన్ని కాపాడుతున్న దేవుడు. ఇది ఆయన వాగ్దానము. దేవునికి స్తోత్రం. ఆయన నీ ప్రాణమును కాపాడును. మన ప్రాణాన్ని కాపాడుతున్న దేవునికి మనము మహిమ చెల్లించాల. మన ఎడల కృప చూపిస్తున్న దేవునికి మనము స్తుతులు, ఘనత, మహిమ, ప్రభావములు ఆరోపిస్తూ బ్రతకాల. దేవుడు మనందరిని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మా దయగలిగిన ప్రభా, పరిశుద్ధ ప్రేమ స్వరూపి, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు నాయన. మరి ఈరోజు రూతు పుస్తకం రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం, చేను కోసేవారిని కనిపెట్టి వారిని వెంబడించమని ఉపదేశం చేశావు ప్రభా. నిన్ను ముట్టకూడదని యవనస్తులకు ఆజ్ఞాపించాను అని రూతు భద్రత గురించి కూడా వాగ్దానం చేశావు. దాహమైతే కుండల దగ్గరికి పోయి పని పనివారు చేసిన నీళ్లు త్రాగు, మా అవసరత కొరకు కూడా నీవు వాగ్దానం చేశావు. ఎంత మంచి గొప్ప దేవుడవయ్యా. నిన్ను మేము ఏ విధంగా మహిమపరచాలి ప్రభా. నీకే స్తుతులు, స్తోత్రాలు, ఘనత, మహిమ, ప్రభావాలు నాయన. ఈ కొద్ది సమయము నీ బిడ్డలతో గడపడానికి, సహవాసంలో ఉండడానికి నాకిచ్చిన మంచి అవకాశాన్ని బట్టి వందనాలు ప్రభా తండ్రి. మరి ఈ సమయంలో జూమ్ మీటింగ్లో జాయిన్ అయిన ప్రతి బిడ్డను, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించండి. వ్యక్తిగతంగా ఎవరెవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో కానీ నాయన, మా భద్రత నీ చేతిలో ఉంది, మా భవిష్యత్తు గురించిన ఆలోచన నీ చేతిలో ఉంది, మాకు ఉపదేశం చేసేది నీవే, మాకు సర్వంలో సర్వం నీవే గనక నీ ఉంటే చాలు ప్రభా. నిన్ను మహిమపరుస్తూ మేము బ్రతకాలి కానీ నీ మహిమను మేము దొంగిలించకూడదు. మమ్మల్ని క్షమించు నాయన. నీ కృప నీ కృపను కలగని ఆజ్ఞాపించి మమ్మల్ని రక్షించి నీ సొత్తుగా నీ బిడ్డలుగా చేసుకున్నందుకు వందనాలు.
మా ప్రాణాన్ని కాపాడే గొప్ప దేవా నీకు స్తోత్రములు. ప్రభా, ఈ సమయంలో నాయన ప్రేయర్ సెల్లో జాయిన్ అయిన బిడ్డలను, ఈ వాక్యం వింటున్న బిడ్డలను అందరినీ దీవించమని, శ్రీదేవిని, తన కుటుంబాన్ని, సేవలో సహకరించి పనిచేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను దీవించమని, నీ వాక్యం మమ్మల్ని బ్రతికించేది, మమ్మల్ని బలపరిచేది, ధైర్యపరిచేది, ప్రోత్సహించేది. అట్టి నీ వాక్యానికి మా జీవితంలో ప్రథమ స్థానం ఉంచి వాక్యపు వెలుగులో మేము బ్రతకడానికి కృపచూపు సహాయం చేయమని, చేయబట్టుకొని మమ్మల్ని నడిపించమని మా ప్రభువును ప్రియరక్షకునైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తూ ఉన్నాను కన్న తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సమాధానము, సహవాసము, ఆదరణ, కాపుదల ఆయన సన్నిధిలో తల వంచిన బిడ్డలకు, సకల పరిశుద్ధులకు నిత్యము తోడైండి నడిపించును గాక. ఆమేన్. అమ్మా వందనాలు. హలో.